Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం అని కాబట్టి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ కొత్త సంవత్సరంలో మనకు ఎలా ఉండబోతోంది, ఏ ఏ గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఏ ఏ గ్రహాల రాసులు మారుతున్నాయి, ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇరవై ఏడు నక్షత్రాల్లో మన పూర్వాషాఢ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ పూర్వాషాఢ నక్షత్రం ఒక నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశిలోకి వస్తాయి. ధనుసు రాశికి అధిపతి గురువు, నక్షత్రాధిపతి శుక్రుడు. అంటే గురు శుక్రుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సహజంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అన్నవి ఎప్పుడైనా సరే మనకి చాంద్రమాన ప్రకారం ఉగాది నుంచి మళ్ళీ చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు దాకా ఈ గ్రహాలు నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉండే గ్రహాలైన శని, గురు, రాహు, కేతువులు వారి సంచారాన్ని బట్టి ఫలితాలు నిర్ణయించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఏంటంటే ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాలు కూడా రాసులు మారుతున్నాయి కాబట్టి ఫలితాల్లో సహజంగా చాలా మార్పులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ముందుగా మనం ఆదాయం ఎలా ఉంది, వ్యయం చూస్తే కనుక ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండు. సో ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటే లాభ నష్టాలు సమంగా ఉన్నాయని అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఆగస్టు వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పూర్వార్ధంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే ఆగస్టు తర్వాత మనం ప్రయత్నిస్తే కనుక దాంట్లో మనకి విశేషమైన లాభం కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఏమన్నా ఇంపార్టెంట్ ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, విలువైన వస్తువుల విషయంలో కానీ వీటన్నిటిలో కూడా ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండండి. డిసెంబర్ నుండి కూడా ప్రతిరోజు కూడా దుర్గా సూక్తం చదువుకోవటం, నా లక్ష్మీనారాయణ ఆరాధన చేసుకోవడం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అన్నమాట. ఎందుకంటే కొంచెం ఈ సంవత్సరం అంతా కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి చూస్తే కనుక మనకి మొదటి ఫస్ట్ నాలుగు నెలలు కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తదుపరి నా ఎనిమిది నెలలు కూడా విశేషమైన ధనలాభ సూచనలు గోచరిస్తున్నాయి. అంటే ధనలాభం బాగుంది. ముఖ్యంగా ఏంటి ఈ సంవత్సరంలో మీకు రాజపూజ్యం బాగుంటుంది, సన్మానాలు, సత్కరింపబడటం, ఉద్యోగంలో అభివృద్ధి ఇవన్నీ చాలా బాగున్నాయి. కానీ ప్రతిరోజు కూడా మీరు దుర్గా సూక్తం చదువుకోవటం చాలా కంపల్సరీ. అలాగే లక్ష్మీనారాయణ ఆరాధన చేసుకోవడం, లక్ష్మీ కవచం చదవడం కానీ, దత్తాత్రేయుని ఆరాధన చేయడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు సంపూర్ణ విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మరొక నక్షత్రం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఈశ్వరుని కృప వలన మీకు ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.